Friends, welcome to my channel. బాగున్నారా అండి? నేను చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటాను. నా ఛానల్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి అండి. ఏమండి, మొన్న షష్ఠి మంగళవారంతో కూడి వచ్చింది కదా, ఆ రోజు అందరూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పూజించడానికి వెళ్ళారండి. నేను కూడా వెళ్ళాను. మంగళవారం అస్సలు ఖాళీ లేదండి, గుడి ఫుల్ రష్గా ఉన్నారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పూజ చేయించుకుంటున్నారు. ఇక్కడ చాలా మంచిదండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి. పిల్లలు లేని వాళ్ళు ఎవరైనా ఉంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పూజ చేయించుకోండి, తప్పనిసరిగా పిల్లలు పుడతారండి. నాకు కూడా ఒక సంవత్సరం వరకు పిల్లలు లేరండి. ఫస్ట్ నాకు సంవత్సరం రోజులు, పెళ్ళైన ఒక సంవత్సరం వరకు నాకు పిల్లలు లేరు. అప్పుడు నేనేం చేశాను, ఒకసారి ఇక్కడ కళ్యాణం జరుగుతుంది అంటే రావి చెట్టుకి వేప చెట్టుకి కళ్యాణం చేస్తుంటే నేను వెళ్ళాను. ఆ కళ్యాణం జరిగిన తర్వాత ఒక 7 వారాలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి రోజు 7 మంగళవారాలు పాలు పోసి, అలాగే పసుపు కుంకుమ తోటి అలంకరించి, అదే జంట నాగులు ఉంటాయి కదా, వాటి మొత్తాన్ని చక్కగా అలంకరించి బొట్లు పెట్టి దీప ధూప నైవేద్యాలు సమర్పించానండి. ఇంకా ఒక్కొక్కసారి అయితే అవన్నీ కూడా నా దగ్గర లేకపోతే ఒట్టి పాలు పోసి నమస్కరించుకొని 2 పూలు పెట్టుకొచ్చిన రోజులు కూడా ఉన్నాయండి. నాకు ఫస్ట్ లో పిల్లలు పుట్టలేదు. చాలా రోజుల తర్వాత 1 ఇయర్ తర్వాత నాకు ఇలా నేను ఒక 7 వారాలు చేశానండి. ఆ తర్వాత నాకు ఓకే కన్సీవ్ అయ్యానమాట. కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి మనం పూజ చేస్తే చాలా మంచిదండి. పిల్లలు లేని వారికి తప్పనిసరిగా పిల్లలు పుడతారండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని నమ్మండి తప్పనిసరి. అలాగే ఆ రావి చెట్టు వేప చెట్టు కింద ప్రతిమలు ఉంటాయి కదా, వాటి చుట్టూ ప్రదక్షిణలు చేయండి. రావి చెట్టు వేప చెట్టు చుట్టూ కంపల్సరిగా ప్రదక్షిణలు చేయాలి. ప్రదక్షిణ చేస్తే అక్కడున్న ఆ గాలి, ఆ పాజిటివ్ వైబ్స్ మనలోకి వెళ్తాయి. అప్పుడు మనకి ప్లెజెంట్ గా అనిపించి మన హెల్త్ పరంగా చాలా మంచిదనమాట. మీరు ఎప్పుడు వెళ్ళినా కంపల్సరిగా ప్రదక్షిణలు అయితే వేయండి. 11 ప్రదక్షిణలు కంపల్సరిగా వేయండి. మీకు తోచిన పూజ చేయండి, కానీ తప్పనిసరిగా దేవుడికి అయితే పూజ చేస్తే తప్పనిసరి పిల్లలు పుడతారండి. ఏమైనా గ్రహ దోషాలున్నా, మన పూర్వం చేసిన ఏమైనా కర్మ ఫలాలున్నా, ఇంకే ఎటువంటి మన జీవితంలో తెలిసి చేస్తాం, కొన్ని కొన్ని తెలియక చేస్తాం, అటువంటివి కూడా మొత్తం పోతాయన్నమాట. మనం ప్లెజెంట్ గా ఇన్ని మంగళవారాలను అనుకొని చక్కగా వచ్చి మీరు దీపం పెట్టి, లేదంటే మీకు తోచిందేనండి పొట్టి పాలు పోసి దండం పెట్టుకోండి. లేదు పసుపు కుంకుమ తెచ్చి పసుపు కుంకుమ చల్లి అంతా అలంకరించి ఎర్ర పువ్వు సమర్పించాలి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి. అలా చేసినా ఓకే. లేదు మీకు ఏమీ లేవు, ప్రదక్షిణలు 11 ప్రదక్షిణలు వేసి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుని దేవుడిని ఒక గంట కొట్టి కాసేపు కూర్చొని 2 నిమిషాలు దేవుడితో ప్రశాంతంగా మాట్లాడుకోండి. తప్పనిసరిగా పిల్లలు పుడతారండి. నేను చేసి చూశాను, నాకు జీవితంలో జరిగింది కాబట్టే మీకు చెప్తున్నాను. అప్పుడు నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అప్పటి నుంచి ఇప్పటికి కూడా నేను ఎప్పుడు మర్చిపోనిక మంగళవారం మంగళవారం తప్పనిసరిగా దేవుడి దగ్గరికి వెళ్తాను. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దగ్గరికి 11 ప్రదక్షిణలు వేస్తాను. నాకు తోచింది తీసుకెళ్లి ఇస్తాను దేవుడికి. నాకు ఉన్న దానిలో కొంచెం దేవుడికి సమర్పించుకుంటాను. మీరు కూడా అలాగే చేయండి. అప్పుడు అలాగే కాదండి, తర్వాత పిల్లలు పుట్టాక కొన్ని రోజులు ఆపేశాను. నాకు కుదరలేదు కదా, చిన్న పిల్లలు ఆ ఎల్లలో కుదరలా. తర్వాత మళ్ళా కంటిన్యూ చేశాను. అలాగే చేస్తూ వచ్చానండి. నాకు ఆదాయపరంగా కూడా దేవుడి దగ్గరికి వెళ్ళాక చాలా మంచిగా అనిపించింది. దేవుడు ఆయన పాదాలు పట్టుకుంటే తప్పనిసరిగా దారి చూపిస్తాడండి. అయోమయ స్థితిలో ఉండి అక్కడికి వెళ్ళి కాసేపు కూర్చొని దేవుడితో రెండు మాటలు మాట్లాడుకొని వచ్చాను అనుకో, నాకు మనసుకు ప్రశాంతత అనిపిస్తుంది. నేను అనుకున్న దేవుడు కూడా వింటాడు, నాకు కూడా ఇట్టే నా కోరిక నెరవేరిందండి. నిజమండి. మీరు కావాలంటే టెంపుల్కి వారంలో ఒక్కరోజైనా తప్పనిసరిగా టెంపుల్కి వెళ్ళండి, తప్పనిసరి. ఓకే, మీకు కుదిరితే కుటుంబ సమేతంగా వెళ్ళండి, మీకు కుదరలేదు ఒక్కరేనైనా వెళ్ళండి, కానీ వారానికి ఒక్కసారైనా దర్శనం చేస్తే మంచిది. ఏ దేవాలయాన్నైనా వారానికి ఒకసారి దర్శించండి, మీకు మంచిది, శుభం కలుగుతుంది. కావాలంటే చేసి చూడండి, తప్పనిసరిగా మీకు మంచి జరగకపోతే నన్ను అడగండి. నిజమండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎవరైతే గుడికి వారంలో ఒక్కరోజైనా వెళ్తారో నాలాంటి వాళ్ళు ఉన్నారు అని నేను కూడా సంతోషిస్తాను. నిజమండి, కావాలంటే మీరు ట్రై చేసి చూడండి. ఏ దేవాలయానికైనా వారానికి ఒక్కరోజు తప్పనిసరిగా గుడికి వెళ్ళండి. పాజిటివ్ మీ ఇంటికి వస్తుంది, మీలో ఉంటుంది, మీ కుటుంబం మొత్తం సంతోషంగా ఉంటుంది. నిజమండి. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఎక్కడెక్కడో కుక్కుటేశ్వరం చాలా చాలా దూరాలు వెళ్ళి పూజలు చేస్తాం. అలా వద్దు, ముందు ఇంట గెలిచి రచ్చ గెలవమన్నారు. ముందు మనకు దగ్గరగా ఉన్న దేవాలయంలో తప్పనిసరిగా ప్రతి మంగళవారం పూజించండి. కుదిరిన వాళ్ళు ఆదివారం పూజించండి. చేయండి. చేసి జరగకపోతే అప్పుడు ఇంకా వేరే వేరే ప్రదేశాలకు వెళ్ళాం. ముందు మన ఇంటి దగ్గరలో ఉన్న మనకు అందుబాటులో దగ్గరలో ఉన్నదాన్ని మనం వినియోగించుకుంటే కదా, తర్వాత దూరం ఉన్న వాటికి వెళదాం. ముందు దగ్గరగా ఉన్న ఏ గుడి ఉంది దగ్గరలో చూసుకోండి. జంట నాగులు ఉంటాయి కంపల్సరీ, ప్రతి గుడిలోనూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉంటుందండి. అక్కడ రావి చెట్టు యాప చెట్టు కింద కంపల్సరీ పెడతారు, జంట నాగుల్ని పెడతారు. అక్కడికి వెళ్ళండి, పూజించండి. చాలా మంది వస్తున్నారండి ఇప్పుడు పూజ చేయించుకుంటున్నారు. మా ఇంటి దగ్గర పూజ చేయించుకుంటే 200 రూపాయలు గోత్రనామాలు చదివి పాలు అన్ని తెచ్చుకుంటారు, పంచామృతాలు అన్ని పోయించి పూలతో అలంకరించి పూజ చేస్తారు పంతులు గారు. అలాగైనా చేసుకోవచ్చు. లేదు కొందరు మామూలుగా వచ్చి కూడా కొంచెం గ్యాప్ ఇస్తారు. ఆ టైంలో వీళ్ళు పువ్వులు, కొంతమంది పాలు పోసుకున్నారు, కొంతమంది అలంకరించే వాళ్ళు, ఎవరికి తోచింది వాళ్ళు చేసుకుంటారు. డబ్బున్న వారు డబ్బు పెట్టి చేయించుకుంటారు, డబ్బు లేని వారు మామూలుగా కూడా చేయించుకోవచ్చు. దేనికి అదే ఫలితం, డబ్బు తగ్గట్టు ఫలితం.